అందరికీ ప్రైజ్లాడండి. సువార్తికుడు DL.Moody జీవిత చరిత్రలో భాగంగా మూడీ ఉద్యోగాన్ని విడిచిపెట్టుట. క్రమంగా సండే స్కూల్ జరుపుచుండిన మూడీ దానితో తృప్తి చెందక ఆదివారం సాయంకాల వేళలో తమ విద్యార్థుల కొరకు ఒక ఆరాధనను జరుపుచుండిరి. 1857-58వ సంవత్సరం ఒక గొప్ప ఉజ్జీవము బయలుదేరెను. ఆ కాలంలోనే YMCA అను యవనుల క్రైస్తవ సంస్థ స్థాపించబడెను. న్యూయార్క్ పట్టణమందున్న క్రైస్తవుల కొరకు మధ్యాహ్న వేళ ఒక ప్రార్థనా కూడిక ప్రారంభించబడెను. అప్పుడు స్కాట్లాండ్ దేశమునకు చెందిన వృద్ధుడైన ఒక భక్తుడు మధ్యాహ్న ప్రార్థన కూటమునకు ఎవరూ రానందున తాను ఒక్కడే నిలబడి పాటలు పాడి బైబిలు చదివి ప్రార్థన చేయుచు ఆరాధన జరుపుచుండిరి. దానిని చూచిన మూడీ చాలామంది యువకులతో మాట్లాడి వారిని అక్కడికి నడిపించెను. మంచి జీతంతో కూడిన కొన్ని ఉద్యోగ అవకాశాలు లభించినను మూడీ దేవుని సేవలో సహాయపడే ఒక యజమాని యొద్దకు వెళ్ళి పనిచేయసాగాను. అయితే కొన్ని దినములలోనే అతడు చనిపోయెను. అతని భార్య మూడీతో మాట్లాడి 30 లక్షల పెట్టుబడితో కూడిన వ్యాపార బాధ్యతలను ఆయన చేతికి అప్పగించెను. నానాటికి వ్యాపారము అభివృద్ధి చెందుచుండెను. ఒకరోజు ఒక సండే స్కూల్ టీచరు మూడీని కలుసుకొనుటకు వచ్చెను. అతడు తాను వ్యాధిచే బాధించబడి ఉన్నట్లుగాను, చాలా దూరమందున్న తన సొంత ఊరికి బయలుదేరను ఉద్దేశించున్నట్లుగాను చెప్పెను. గత రాత్రి దగ్గినప్పుడు రక్తం పడినట్లు తెలిపెను. ఇంత గొప్ప శరీర బాధ మధ్యన తన మనసులో ఒక గొప్ప భారం ఉన్నదని అతడు మూడీ గారితో చెప్పెను. ఆయన విద్యార్థులలో చాలామంది యువతులు మార్పు లేని వారై జీవించుచున్నారనియు, వారిని ఆ స్థితిలో వదిలి వెళ్ళుట తనకెంతో బాధగా నున్నదనియు చెప్పి దుఃఖించిరి. అప్పుడు మూడీ అతనితో వెళ్లి యువతులందరినీ కలుసుకొని వారికి బుద్ధి చెప్పి ప్రార్థించిరి. అందువలన వారి హృదయంలో మార్పు కలిగెను. మరుసటి దినము రైలు ప్రయాణము చేయుచుండిన తమ సండే స్కూల్ టీచర్ గారిని సాగనంపుటకు వారందరూ రైల్వే స్టేషన్కు వచ్చిరి. బండి బయలుదేరుటకు ముందు ఆ వ్యాధిగ్రస్తుడైన టీచరు తన చేతులను పైకెత్తి, నేను మిమ్మల్ని పరలోకంలో తప్పక కలుసుకొనగోరుచున్నానని కన్నీటితో చెప్పిరి. అప్పటి నుండి మూడి మనసులో ధనము సంపాదించుట కంటే ఆత్మలు సంపాదించుట గొప్పదనే తలంపు పుట్టెను. వెంటనే 12,000 రూపాయల జీతమిచ్చి ఉద్యోగం వదిలి విశ్వాసం మీద ఆధారపడి దేవుని సేవను ప్రారంభించిరి. మొదటి సంవత్సరం అంతా ఆయన నెలసరి రాబడి 750 రూపాయలు మాత్రమే. అయినను క్రీస్తు తన సేవ చేయు వారిని పోషించుటకు బద్ధుడై ఉన్నాడని చెప్పుచు కష్టమును సంతోషముగా ఎదుర్కొనసాగిరి. కనీస సదుపాయములు లేని ఇల్లు, సరిపోని ఆహారము, మంచి భవిష్యత్తు గల వ్యాపారి అని పొగడబడిన మూడి లోకుల హేళనకు గురి అయిరి. వెర్రివాడైన మూడి అని పిలిచిరి గాని ఆయన ద్వారా అనేక ఆత్మలు క్రీస్తు యొద్దకు నడిపించబడుటను చూచిన దైవ సేవకులు ఆయనను బ్రదర్